రే సహోదరి సహోదరులు, ఆలస్యం చేయకండి. నీ దుస్థితిని నువ్వు గ్రహించినప్పుడు, నువ్వు కలిగి ఉన్న దౌర్భాగ్య పరిస్థితి నీవు గ్రహించినప్పుడు, నీ జీవితం అంతా అంధకారం అయిపోయినప్పుడు, నువ్వు అనాథగా మిగిలిపోయినప్పుడు, ఆకలి మంటలతో అల్లాడిపోతున్నప్పుడు, ఆదరించే వాళ్ళు కరువైనప్పుడు, అర్థం చేసుకునే వాళ్ళు లేనప్పుడు, అంతా అయిపోయింది అని నీకు అనిపించినప్పుడు ఆలస్యం చేయొద్దు. వెంటనే నిన్ను అర్థం చేసుకోగలిగిన, ఆదరించగలిగిన, ఆకలి మంటలు తీర్చగలిగిన, అద్భుతంగా దీవించగలిగిన, ఆశీర్వదించగలిగిన ఆశ్చర్యకరుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు ఆలస్యం చేయకుండా వచ్చేసేయ్. చాలు అనుభవించిన నరకం, చాలు అనుభవించినటువంటి క్షోభ, చాలు అనుభవించినటువంటి బాధ. ఆలస్యం చేయకుండా యేసయ్య దగ్గరకు వచ్చేసాయి. ఆయన ఒక్కడే నిన్ను అర్థం చేసుకొని, ఆదరించి, ఆదుకొని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించే అద్భుతమైన రక్షకుడు నా ప్రభు అయిన యేసు.